ట్రాఫిక్ సమస్యను పరిష్కారం చేయాలని ఈరోజు సిపిఎం పార్టీ బృందం ఆర్మూర్ ఏసీపీ గారికి వినతి పత్రం ఇచ్చి సమస్య పరిష్కారం కోసం కృషి చేయడం జరిగింది. ప్రధానంగా ఆర్మూర్లో మనం చూసినట్లయితే రోజు రోజు కొత్త కొత్త వాహనాలు వస్తూ ఉన్నాయి. ట్రాఫిక్ సమస్య బాగా పెరిగిపోయింది. మరి ఖాళీగా పోస్టులు ఉంటా ఉన్నాయి. ఉన్నటువంటి పోలీసుల సంఖ్య చాలా నామినల్గా ఉంది. కాబట్టి ఆర్మూరు పాత బస్టాండ్ నుంచి అట్లాగే మామిడిపల్లి చౌరస్తా వరకు ఈ అక్కడక్కడ ఏవైతే చౌరస్తాలు ఉన్నాయో ఆ చౌరస్తాల దగ్గర పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు నియమించాలని, అదే మాదిరిగా బస్టాండ్ ప్రాంతంలో మరి ఇప్పుడు స్కూళ్ళన్నీ కూడా ప్రారంభమైనాయి. ఈ ప్రారంభమైన సందర్భంగా పల్లెటూళ్ళ నుంచి ప్రజలు చాలా మంది డ్రెస్ల కోసం, బుక్స్ కోసం ఈ రకంగా రద్దీ పెరిగేటటువంటి అవకాశం ఉంది. సాయంత్రం టైంలో మొత్తం ట్రాఫిక్ అంతా జామ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ట్రాఫిక్ నియంత్రణ చేయాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. అదే మాదిరిగా వారానికి ఒకసారి జరిగేటటువంటి మార్కెట్ బుధవారం, ప్రతి బుధవారం మార్కెట్ జరుగుతూ ఉంది. ఈ మార్కెట్ పోవటానికి ప్రజలకి అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాహనాలు కూడా డైరెక్ట్గా మార్కెట్లోకి పోతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పోలీసులు లేకపోవడం వల్ల ఇవాళ దొంగల సంఖ్య బాగా పెరిగిపోయింది. మనం చూస్తూ ఉన్నాం, దొంగలు చైన్ స్నాక్స్ కానీ ఫోన్లు కానీ తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర బారికేడ్లను ఏర్పాటు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏసీపీ గారు కూడా స్పందించి వెంటనే వాటిని ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పారు. వారికి ధన్యవాదాలు. వెంటనే ఆర్మూరు రూరల్ పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేసి పోలీసుల సంఖ్య, కానిస్టేబుల్ అట్లాగే ట్రాఫిక్ పోలీసుల సంఖ్య పెంచాలని చెప్పేసి సిపిఎం పార్టీగా దీన్ని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, సిపి గారు కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నారు.